కామారెడ్డి పట్టణంలో బీసీ బందుకు సహకరించిన వ్యాపార వాణిజ్య వ్యక్తులకు, చిరు వ్యాపారస్తులకు, బందుకు సహకరించిన నాయకులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు చింతల శంకర్ నేత తెలిపారు.
నిన్న శనివారం రోజు జరిగిన రాష్ట్ర బంద్ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఆర్ కృష్ణన్న గారు అధ్యక్షులు, వారి పిలుపు మేరకు కామారెడ్డి జిల్లాలో బంద్ సంపూర్ణంగా జరిగింది. ఈ బంద్కు సహకరించిన ప్రతి ఒక్క వర్గానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గానికి మరియు రాష్ట్ర జిల్లా పార్టీ కార్యవర్గాలకు, ఈ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, అట్లాగే చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, ఆటో యూనియన్లు కానీ, అట్లాగే ఆర్టీసీ కానీ, ఈ బంద్కు సహకరించిన ప్రతి ఒక్క వాణిజ్య, వర్తక వాణిజ్య వ్యాపారస్తులకు కూడా నా యొక్క నమస్కారాలు. ఇట్లు కామారెడ్డి జిల్లా అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం, చింతల శంకర్ నేత.